ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి జనవరి రెండు రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి eight zero seven four triple two five one seven నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారికి బంధువర్గంలో లేదా పరిచయస్తులతో ఉన్న అభిప్రాయ భేదాలు సర్దుబాటు అయ్యే సానుకూల ఫలితాలు కనిపిస్తాయి. ఉద్యోగంలో బాధ్యతలు పెరిగినా వాటిని సమర్థంగా నిర్వహించి అధికారుల ప్రశంసలు పొందుతారు. వ్యాపారస్తులకి కొత్త అవకాశాలు లభించి లాభాలు సాధించే సూచనలు ఉన్నాయి. ఆర్థికంగా ఆదాయం మెరుగుపడి అవసరమైన ఖర్చులు సక్రమంగా పూర్తవుతాయి. కుటుంబంలో శాంతి సమాధాన వాతావరణం ఏర్పడి పెద్దల ఆశీర్వాదాలు లభిస్తాయి. ఆరోగ్యపరంగా పెద్ద సమస్యలు లేకుండా ఉత్సాహంగా ఉంటారు. మొత్తంగా Kumbha rasi వారికి ఇది పురోగతి, స్థిరత్వం మరియు మానసిక ప్రశాంతతని అందించే శుభకాలంగా నిలుస్తుంది. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి కార్తీక వీరార్జునుణ్ణి స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.